Viewers అందరికీ నమస్తే. SBI కి supreme court షాక్ ఇచ్చింది. బీజేపీకి లాభం చేకూర్చాలని జూన్ ముప్పయో తారీఖు వరకు ఎన్నికల బాండ్ల యొక్క వివరాలు ఇవ్వకుండా ఆపాలని చూసిన SBI కి షాక్ ఇవ్వడం ద్వారా బీజేపీ పార్టీ యొక్క ఆ పార్టీ ఎన్నికల బాండ్ల వ్యవస్థ ద్వారా తీసుకున్న వివరాలు మొత్తం ఇప్పుడు బహిర్గతం కానున్నాయి. గతంలో ఫిబ్రవరి పదిహేనో తారీఖున ఎన్నికల బాండ్ల ద్వారా ఈ దేశంలో అవినీతికి ఆస్కారం ఉందని, రాజకీయ పార్టీలకి ఫండింగ్ ఇచ్చే నేపథ్యం పేరుతోటి వివిధ సంస్థలు, కార్పొరేట్ శక్తులు అవినీతికి పాల్పడుతున్నాయని supreme court తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. దాని తర్వాత మార్చి ఆరో తారీఖు లోపు SBI ని ఆదేశించింది, ఎన్నికల బాండ్లని ఎవరెవరు కొన్నారు, ఏ పార్టీకి విరాళంగా ఇచ్చారు, ఎంత ఇచ్చారనే వివరాలను ఇవ్వాలని ఆదేశించినా కానీ SBI కి సంబంధించి మార్చి నాలుగో తారీఖు వరకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా జూన్ ముప్పైవ తారీఖు వరకు అవకాశం ఇవ్వమని supreme court ను అడగటం వివాదాస్పదమైంది. దాని మీద దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. కానీ ఇప్పుడు supreme court ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ నాయకత్వంలోని ధర్మాసనం SBI పై తీవ్ర స్థాయిలో ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది, విమర్శలు చేయడం జరిగింది. ఏమన్నది అసలు supreme court, అసలు SBI ఎందుకు ఏం వాదించింది, దీంట్లో ఉన్న వివరాలు ఒకసారి మనం చూస్తే SBI కొన్ని కారణాలు చెప్పడానికి ప్రయత్నం చేసింది. మా దగ్గర ఇప్పటికే రెడీగా డేటా ఉందని, ఆ డేటాకి సంబంధించిన ఆ షీల్డ్ కవర్లో ఉన్న డేటాని మ్యాచ్ చేయటం కోసం, అంటే ఎన్నికల బాండ్లు ఎవరు తీసుకున్నారు, ఏ రాజకీయ పార్టీకి ఇచ్చారనేది మ్యాచ్ చేయటం కోసమే మాకు టైం కావాలని అడగటం జరిగింది. దాని మీద supreme court చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. ఇరవై ఆరు రోజులు టైం ఇస్తే మీరు ఏం చేశారు, అసలు మేము మ్యాచ్ అడగలేదు, మీ దగ్గర ముంబై మెయిన్ బ్రాంచ్లో ఎన్నికల బాండ్లకు సంబంధించి ఏ రాజకీయ పార్టీ తీసుకున్నారో వివరాలు ఆల్రెడీ ఉన్నాయని అఫిడవిట్లో చెప్పినా కానీ వాటిని ఇవ్వటానికి ఎందుకు ఇంత కాలయాపన చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేసింది. రేపటిలోగా, రేపటి సాయంత్రం ఐదు గంటల్లోగా ఈ వివరాలన్నీ ఎన్నికల కమిషన్కి ఇవ్వాలని గతంలో ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈసీ పబ్లిక్ డొమైన్లో ఈ ఎవరైతే ఎన్నికల బాండ్లను తీసుకున్నారో విరాళాలు తీసుకున్న కంపెనీలు, రాజకీయ పార్టీల పేరును కూడా ప్రవేశపెట్టాలని సుప్రీం తీర్పిచ్చింది. ఈ తీర్పుతోటి దేశంలో ఒక ప్రజాస్వామ్య వాతావరణాన్ని మనం ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. ఇప్పటిదాకా SBI కూడా ఒక మాట చెప్పింది, ఎవరైతే ఎన్నికల బాండ్లని రాజకీయాల కోసం ఉపయోగించుకున్నారో వాళ్ళ వివరాలు కూడా మా దగ్గర ఉన్నాయని ఈ సందర్భంగా SBI supreme court తెలిపింది. ఎవరు ఉపయోగించుకున్నారు? వాస్తవంగా ఎన్నికల బాండ్ల వ్యవస్థను తీసుకొచ్చిన బీజేపీనే ఇవాళ ఎన్నికల బాండ్లను తీసుకురావటం ద్వారా అవినీతికి పాల్పడింది, కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడే విధానాలు తీసుకొచ్చిందనే విమర్శలు బీజేపీ ఉన్నాయి. కాబట్టి బీజేపీ బండారం బయటపడకూడదనే ఆలోచనతోటే కాలయాపన చేయడానికి SBI ప్రయత్నం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ, సిపిఎం, మిగతా ప్రతిపక్ష పార్టీలు కూడా పెద్ద ఎత్తున బ్యాంకుల ముందు ఆందోళన చేస్తే తీవ్రమైన ఒత్తిడి రావడంతో supreme court కూడా ఈ రకంగా రియాక్ట్ కావడంతో ఖచ్చితంగా ఎన్నికల బాండ్లలో అవినీతికి పాల్పడ్డ రాజకీయ పార్టీలు, ఈ వత్తాసు పలికి లాలూచి వ్యవహారాలతో ఎన్నికల ఫండ్ తీసుకొని కార్పొరేట్ శక్తికి లాభం చేసిన అనేక విషయాలు కూడా రేపు ప్రజల ముందుకి రానున్నాయి. ఏమైనా supreme court తీర్పును మనం ఆహ్వానించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.